మత సామరస్యాన్ని చాటి చెప్పిన గాంధీజీ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. మహాత్మా గాంధీ 76వ వర్ధంతి వేడుకలు హిమనీ సెంటర్ వద్ద ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రపంచాన్ని తమ చేతుల్లోకి తీసుకుని దేశ సంపదను దోచుకున్న బ్రిటిష్ వారిని తరిమి కొట్టేందుకు శాంతియుతమైన పోరాటాల ద్వారా గాంధీ కృషి చేశారన్నారు. అహింస మార్గంలో దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన వ్యక్తి గాంధీజీ అని, ఆర్ఎస్ఎస్ గాడ్సే లాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తుందని ఆరోపించారు. అనేక రకాల ఉద్యమాలతో ప్రజలను మేల్కొల్పిన గాంధీజీ ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని డొక్కా మాణిక్యవరప్రసాద్ కోరారు.
ఏం విలువలు ప్రతిపాదిస్తే, ఏం మంచి చేయకపోతే ఆయన చంపారు. మత సామరస్యం కావాలన్నందుకు ఆయన చంపారు. కులాలు పోవాలన్నందుకు ఆయన చంపారు. స్త్రీ పురుష సమానత్వం కావాలని ఆయన చంపాడు. భారతదేశం గొప్పగా ఉన్నందుకు ఆయన చంపారు. అలాంటి వ్యక్తి యొక్క సిద్ధాంతాలని మనం మననం చేసుకొని మళ్ళీ ఒకసారి పునర్పరిచయం చేసుకొని ఈ నేటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు ఆ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేది మా Amaravati Institute of Social Science యొక్క భావన.